హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒకసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక, మీరు కోరుకున్న వారి వెంట మీరు పిచ్చివారిలా తిరుగుతున్న వాళ్ళు మిమ్మల్ని చీ కొడుతున్నారా, చా అంటున్నారా, అసలు మీ వైపు కన్నెత్తి కూడా చూడటం లేదా, మిమ్మల్ని చూస్తేనే అంత దూరం పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నారా? అయితే ఇక మీదట మీరు వాళ్ళ వెంట పడటం కాదు, వారే మీ వెంట బొంగరంలా కుక్క పిల్లలాగా మీ చుట్టూ తిరుగుతారు, మీ వెంట తిరుగుతారు, మీ ప్రేమ కావాలని మీరు ప్రేమించమని అడుగుతూ. అలా చేయాలంటే ఈ ఒక్క ఆకుతో ఈ ఒక్క చిన్న పరిహారం చేస్తే చాలండి, వారు మీ చుట్టూ బొంగరంలా తిరుగుతారు, అయస్కాంతంలా మీకు అతుక్కుపోయి ఉంటారు, జీవితాంతం మీరే కావాలి అని అంటారు. ఇంతవరకు నాకు తెలిసి ఈ పరిహారం అయితే ఎక్కడ ఎవరు చెప్పలేదు, నేనే చెప్తున్నానని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. ఇది ఈ మధ్య నేను ఒక గురువు గారిని కలిసినప్పుడు ఆయన చెప్పారండి, లేదు గురూజీ, ఇట్లా అందరూ ప్రేమించుకుని భార్యాభర్తలు ప్రేమించుకున్న వాళ్ళు విడిపోతే ఎన్నెన్నో పరిహారాలు ఉన్నాయి, కానీ ఒక వ్యక్తి ఇంకొకరిని చూసి ఇష్టపడి ఉంటారు. అంటే వాళ్ళ బిహేవియర్ కానీ, వాళ్ళ మనస్తత్వం కానీ, వాళ్ళ అందం చూసి కానీ అట్రాక్ట్ అయ్యి వాళ్ళని ప్రేమించాలి, లైఫ్ లాంగ్ వాళ్ళతో ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. కానీ ఎదుటి వాళ్ళకి వీరంటే ఇష్టం ఉండదు. వీరు ఎలాగైనా వారితో జీవితం పంచుకోవాలి, వారిని పెళ్లి చేసుకోవాలి, వారితో ప్రేమగా ఉండాలని ఇటువైపు వారు ఆశపడుతూ ఉంటారు. అలాంటి మంది చాలామంది అడుగుతున్నారు, ఏదైనా ఉంటే ఒక పరిహారం చెప్పరా అంటే ఆయన చెప్పారండి నాకు ఈ పరిహారం చాలా అద్భుతమైన పరిహారం. నేను చాలా మందికి చెప్పాము, చాలా మందికి సక్సెస్ అయింది, ఎంతోమంది హ్యాపీగా ఉన్నారు అంటూ ఆ గురువుగారు నాకు చెప్పారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు వన్ సైడ్ లవ్ చేస్తున్నారు. ఒక ఫంక్షన్లోనో, పెళ్లిలోనో, లేదా ఎక్కడో వెళ్ళినప్పుడు ఎవరో ఒక వ్యక్తిని చూశారు. ఆ వ్యక్తిని 3-4 సార్లు చూశారు, పరిచయం కూడా ఉంది. కానీ మీకు వాళ్ళంటే ఇష్టం, వాళ్ళని పెళ్లి చేసుకోవాలి, వారిని ప్రేమించాలి, జీవితాంతం వాళ్ళతో కలిసిమెలిసి ఉండాలి అని మీకైతే ఉంది. ఎదుటివారికి అలాంటి ఫీలింగ్ అస్సలు లేదు. వాళ్ళు మిమ్మల్ని ఒక ఫ్రెండ్ లాగానో లేదంటే ఒక పరిచయం ఉన్న వ్యక్తిలాగా మాత్రమే చూస్తున్నారు. ప్రేమ అన్న భావనతో, మీతో జీవితం పంచుకోవాలనే భావనతో వాళ్ళైతే మిమ్మల్ని చూడటం లేదు. ఇంకొంతమంది కొంచెం ధైర్యం చేసి నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను, లేదా మీతో ఫ్రెండ్షిప్ చేయాలనుంది, మీ వ్యక్తిత్వం నచ్చింది, మీ బిహేవియర్ నాకు నచ్చింది, మీతో ఫ్రెండ్షిప్ చేయాలని ఉంది అని అంటే కూడా ఏమవుతుంది అంటే ఎదుటి వాళ్ళు ఇష్టపడరు. అందుకు నాకు అవసరం లేదు అని చిరాగ్గా చికాగ్గా చూస్తారు, కొన్నిసార్లు చీకొడతారు, అసహించుకుంటారు. అప్పుడు యువతల వైపు ఉన్న వ్యక్తి చాలా బాధపడిపోతారు. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ వారితో జీవితం ఊహించేసుకుని ఉంటారు, వారితో ప్రేమను ఊహించుకుని ఉంటారు, వాళ్ళతో పెళ్ళి అయ్యాక ఎలా ఉంటామో ఏంటి అనేది మొత్తం ఊహించుకుని ఉంటారు. వాళ్ళు ఒక్కసారి కాదనేసరికి చాలా బాధపడిపోతారు, ఏడుస్తూ గడుపుతారు, ఒక్కొక్కసారి డిప్రెషన్లో కూడా వెళ్ళిపోతారు. మనం కూడా ఎన్నోసార్లు చూసే ఉంటాం, వన్ సైడ్ లవ్ చేస్తూ ఎదుటి వ్యక్తి కాదన్నప్పుడు సూసైడ్ దాకా వెళ్ళి సూసైడ్ చేసుకున్న పిల్లలు కూడా చాలామంది ఉన్నారు, మనం చూస్తూనే ఉన్నాం. అలాంటి వాళ్ళందరికీ ఈ పరిహారం చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మీరు కనుక ఈ పరిహారం చేశారు అంటే చీకొట్టిన వాళ్లే మీ చుట్టూ తిరుగుతారు, బొంగరంలా తిరుగుతారు. ఇంతకాలం మీరు తిరగటం కాదు, ఇప్పుడు వాళ్ళు వచ్చి మీ వెంట తిరుగుతారు. అంతటి శక్తి ఉన్న పరిహారం ఈ పరిహారం అయితే. చాలా సింపుల్ పరిహారం, అస్సలు ఖర్చు లేని పరిహారం ఇది. ఇది ప్రేమించుకున్న అంటే ప్రేమ కోసం చేసుకోవచ్చు. వన్ సైడ్ లవ్ చేస్తూ ఎదుటి వాళ్ళను ఇష్టపడుతూ వాళ్ళని మీ సొంతం చేసుకోవాలన్నా, పెళ్లి చేసుకోవాలన్నా, ప్రేమించేలా చేసుకోవాలి అన్నా, లేదంటే కొంతమంది ఫ్రెండ్షిప్ మీరు కావాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఫ్రెండ్షిప్ కూడా ఒప్పుకోరు. నీతో నాకు ఫ్రెండ్షిప్ ఏంటి అన్నట్టు చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ కుదరాలి అన్నా, లేదంటే ఇక భార్యాభర్తలు విడిపోయిన, ప్రేమికులు విడిపోయి దూరంగా ఉన్న ఇలాంటి వాటికైతే 100కి 100% కూడా ఈ పరిహారం తప్పకుండా పనిచేస్తుంది. మనం ఇన్ని రోజులు ఇలాంటివే చెప్పుకున్నాం. కానీ ఈరోజు మాత్రం వన్ సైడ్ లవ్ చేస్తూ వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యకపోతే వీళ్ళు బాధలో ఉంటారు కదా, అలాంటి వారి కోసం ఇది. ఇక ఇక్కడ ఈ ఆకు ఏదైతే ఉందో ఇది వాము ఆకు అంటారు. మరి మీ ఊర్లో మీ సైడ్ ఏమంటారో దీన్ని, ఈ ఆకును చూసి మీరే ఏ పేరు అనుకుంటారో గుర్తు చేసుకోండి. ఇదేంటంటే చిన్నపిల్లలకు జలుబు చేసి ఎక్కువగా కాఫ్ ఉన్నప్పుడు ఈ ఆకు రసం తీసి పిల్లలకు తాపిస్తూ ఉంటారు. లేదంటే ఈ ఆకులో కొద్దిగా రాళ్ళుప్పు పెట్టి వాళ్ళను నములుకొని తినమని చెప్తూ ఉంటారు. అలా ఈ వామాకు మీద రాళ్ళుప్పు పెట్టుకొని నమిలి తింటే ఆ కాఫ్ అన్నది వెంటనే తగ్గిపోతుంది. మరి చిన్నపిల్లలు, నెల పిల్లలు అయితే ఈ ఆకు రసం తీసి వాళ్లకు పట్టిస్తూ ఉంటారు. ఇంకా అజీర్తి చేసినప్పుడు కూడా ఈ ఆకుని పిల్లలకి వేడి నీళ్ళు వేసి కాచి ఇస్తూ ఉంటారు.
మీకు ఇప్పటికే ఈ ఆకు ఏంటి అన్నది గుర్తొచ్చే ఉంటుంది. దీంతో పచ్చడి చేస్తారు, బజ్జీ వేస్తారు, వామాకు బజ్జీ. ఆ ఆకు ఇది. ఇక దీన్ని మీరేం చేస్తారు అంటే, ఈ పరిహారం మీరు ఎప్పుడు చేయాలంటే మంగళవారం చేయాలండి. మంగళవారం ఉదయాన్నే లేచి మీరు ప్రేమించిన వ్యక్తి పేరు ఏదైతే ఉందో ఆ పేరు మీ పేరు కలిపి ఈ ఆకు మీద రాయాలి. ఈ ఆకుని మచ్చలు మరకలు లేకుండా ముక్కలు పోకుండా శుభ్రంగా ఉన్న ఆకుని నీట్గా కడిగి శుభ్రంగా తుడిచి పైన మీ పేరు, కింద మీరు ప్రేమించిన వ్యక్తి పేరు రాయండి. ఇలా రాసుకున్నాక ఏం చేస్తారు అంటే మీరు కాస్త కళ్ళుప్పు కూడా ఈ ఆకుతో పాటు తీసుకోవాలి. ఈ పేరు రాసిన, మీ ఇద్దరి పేర్లు రాసిన ఈ వాము ఆకు, ఇంకా కళ్ళుప్పు, రాళ్ళుప్పు కొంచెం తీసుకొని జిల్లేడు చెట్టు మొదట్లో వేసి రావాలి. ఆ జిల్లేడు చెట్టు మొదట్లో వేసేటప్పుడు ఒక మంత్రాన్ని చెప్పుకొని వేసి రావాలండి. అలా చేస్తేనే ఈ పరిహారానికి చాలా శక్తి అన్నది చేకూరుతుంది. ఇదంతా కూడా మీరు మంగళవారం ఉదయాన్నే చెయ్యాలండి. సూర్యోదయం రాకముందే చేస్తే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మంగళవారం సూర్యోదయం కాకముందే ఈ పరిహారం చేయటానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఎవ్వరూ చూడకుండా చేస్తే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. అలాగే మీరు ఈ పరిహారం చేసినప్పుడు కానీ చేశాక కానీ ఎవరితోనూ చెప్పకండి. అలా ఎవరితోనన్నా చెప్తే అది అంతగా ఫలించకపోవచ్చు. కాబట్టి మీరు ఒక్కరే చేసుకోండి. ఎందుకంటే మీకు అవసరం మీ ఒక్కరికే కదా ఇక్కడ అవసరం కూడా ఉన్నది. కాబట్టి ఎవరికి చెప్పాల్సిన అవసరం అంతకంటే లేదు. ఉదయాన్నే లేచి ఈ వామాకు మీద పైన మీ పేరు, కింద మీరు ప్రేమించిన వారి పేరు రాసి ఆ పక్కనే కొద్దిగా ఇట్లా రాళ్ళుప్పు కూడా తీసుకొని ఒక జిల్లేడు చెట్టు, తెల్ల జిల్లేడైనా ఇంకొక జిల్లేడు ఉంటుంది కదండి, ఆ జిల్లేడు అయినా ఏ చెట్టు అయినా పర్లేదు, ఆ చెట్టు మొదట్లో వెయ్యాలి. వేసేటప్పుడు మీ ఇద్దరి పేర్లు చెప్పుకోండి, మీ వ్యక్తి పేరు మీరు చెప్పుకోండి. వాళ్ళతో లైఫ్ బాగుండాలి, వాళ్ళు నన్ను మాట్లాడాలి, వాళ్ళు నన్ను ప్రేమించాలి, జీవితాంతం నాతో ఉండాలి, నాతో నన్ను పెళ్లి చేసుకోవాలి, మేమిద్దరం జీవితాంతం హ్యాపీగా సంతోషంగా ఉండాలి అని మనసులో మీ కోరిక చెప్పుకొని ఆ తర్వాత ఈ మంత్రాన్ని చెప్పండి. ఓం కామరూపిణే దేహబంధన హస్తవశ క్లీం వశం వశం. ఈ మంత్రాన్ని మీరు చెప్పుకుంటూ మీ చేతిలో ఉన్న ఈ వాము ఆకుని, ఈ కళ్ళుప్పుని జిల్లేడు చెట్టు మొదట్లో వేసేయండి. ఇలా గనక వేశారు అంటే మీరు కోరుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో వెంటనే మీ మీద ప్రేమ అన్నది కలుగుతుంది. మీ పట్ల ఆకర్షణ అన్నది మొదలవుతుంది. మీ గురించి ఆలోచించటం అన్నది మొదలు పెడతారు వాళ్ళు కూడా. దానివల్ల మీ ప్రేమ అన్నది సక్సెస్ అవుతుంది. మీరు కోరుకున్న వాళ్ళు మీ వెంట తిరగటం ప్రారంభిస్తారు. మీరు కావాలి, మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని. కాబట్టి ఎవరైతే ఇలా వన్ సైడ్ లవ్ చేసి వాళ్ళు మిమ్మల్ని చీకొట్టి చాకొడుతూ ఉంటే బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు తప్పకుండా ఈ పరిహారం అన్నది చేసుకోండి. నేను ఈ మంత్రాన్ని ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను. స్క్రీన్ షాట్ తీసుకుని తప్పులు లేకుండా చదువుకొని ఈ పరిహారం అయితే చేసుకుని మీరు హ్యాపీగా ఉంటారని భావిస్తూ I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను.